అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. కార్తీక పౌర్ణమికి రోజు చేసుకునేటువంటి చంద్రనోమును తులసికోట దగ్గర ఏ రకంగా చేసుకోవాలి, అలాగే చంద్రనోము యొక్క వైశిష్ట్యం ఏమిటి అనేటువంటి విశేషాంశాలతో ఈ వీడియో అనేది అందించడం జరుగుతుంది. కార్తీక మాసం సంవత్సరంలో వచ్చేటువంటి పన్నెండు నెలల్లో అత్యంత పృష్టవంతమైనటువంటిది కాగా అందున కార్తీక పౌర్ణమి మరీ విశేషమైనది. అయితే కార్తీక పౌర్ణమి రోజు సుమంగళి స్త్రీలందరూ కూడా వారి వారి యొక్క సౌభాగ్య రక్షణార్థం అలాగే వారి యొక్క సంతానం యొక్క రక్షణార్థం చేసుకునేటువంటి చంద్రుని యొక్క నోమును గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలియజేసుకుంటాము. అలాగే కార్తీక పౌర్ణమి రోజు నిత్య దీపారాధన ఫలితాన్ని పొందటం కోసం మనం చేసుకునేటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తుల గురించి విశేషాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే కార్తీక పౌర్ణమి అనేది చంద్రుని యొక్క జన్మదినంగా మనకు చెప్తారు. అలాగే కార్తీక దశమి రోజు చంద్రుడు పుట్టాడని కూడా కొన్ని గ్రంథాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అయితే కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు షోడశకళా సంపన్నమానంగా శరత్చంద్రుడు అన్నందుకు చంద్రుడు పరిపూర్ణమైనటువంటి కళా విశేషాంశాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. అలాగే కోరిన అభీష్టాలను తీర్చేందుకు సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఆ రోజు సాయంకాలం వేళ చంద్రోదయం అవ్వగానే తులసికోట దగ్గర మనం గోమయంతో శుభ్రపరిచి విశేషమైనటువంటి కృత్తికా మండలం అనబడే నలభై ముగ్గులను మనం వేసుకోవాలి. వాటిలో భాగంగా ముఖ్యమైనటువంటి విశేషం ఏంటి అంటే ముత్యం పగడం వేసి ఆడించిన వరిపిండితో మనం ఈ ముగ్గులను వేసుకోవాలి. అలాగే ఆ ముగ్గుల్ని పసుపు కుంకుమలతో మనం అలంకరించుకొని ఆ మధ్యలో స్వామివారిని ఒక బింబ రూపంలో ఏదో ఒక వెండి నాణాన్ని కానీ, రూపాయి నాణాన్ని కానీ, రాగి నాణాన్ని కానీ ఏదో ఒక నాణాన్ని మనం వేసుకోవాలి. ఆ విధానాలు మనం గమనించినట్లయితే ఈ కృత్తికా మండలంలో ముఖ్యంగా పద్మాన్ని, దామోదర పాదాలను, అలాగే చక్రాన్ని, అలాగే మహాలక్ష్మి పాదాలను, శంఖాన్ని, గోపాదాలను, వత్సపాదాలను, అలాగే సారంగాన్ని, అలాగే కౌమోదకిని, అలాగే నందకాన్ని మనం వేసుకోవాలి. వాటితో పాటుగా మనం విశేషాంశాలైనటువంటి ఛత్ర చామరాలను, అలాగే పరమపద సోపాన మార్గమైనటువంటి నిచ్చెనను, అలాగే నెలవంకను, సూర్యులను, చంద్రుడును, అలాగే నాగరాజు అయినటువంటి వాసుకిని, అలాగే గరుడుని కూడా మనం వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీటితో పాటుగా మనకి దామోదర పద్మాన్ని, అలాగే కుబేర కొలిమిని, అలాగే పున్నాగ పుష్పాన్ని, తులసికోటను, బిల్వదళాన్ని, పాసాన్ని, అంకుశాన్ని, ఐరావతాన్ని, కృత్తికా నక్షత్రాన్ని, కల్పవృక్షాన్ని, అమృత కలశాన్ని, దామోదర పద్మాన్ని, స్వస్తికాన్ని, పాదుకులను, అలాగే విష్ణు పారిషుల కామధేనుని, త్రిశూలాన్ని, డమరకాన్ని, ఉచ్చైశ్రవాన్ని, వత్సపాదాలను, దీపాన్ని, రథాన్ని, ధ్వజాన్ని, శివలింగాన్ని వేసుకుంటాం. ఇలా నలభై ముగ్గులను వేసుకొని వాటిని పసుపు కుంకాలతో అలంకరించి వాటిపై అక్షంతలు చల్లి మనం పూజ చేసుకోవాలి. తర్వాత వాటి యొక్క నామాల్ని కూడా మనం ఒకసారి తలుచుకుంటూ వాటి యొక్క విశేషాంశాలను కూడా మనం పరిశీలించాలి. అలాగే తులసి కోటలో ఉసిరికాయలు నింపి తులసిని అందంగా చక్కగా వస్త్ర యజ్ఞోపవీతాలతో అలంకరణ చేసుకొని తులసి మాతకు ముందుగా పూజ చేసుకోవాలి. తన స్థలంలో మనం పూజ చేసుకునేందుకు అనుజ్ఞనిచ్చినటువంటి తులసి మాతకు మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారిని ముందుగా అష్టోత్తర శతనామావళితో మనం పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి యొక్క ముంగిట మనం వేసుకున్న ముగ్గుల మీద ఒక పీఠాన్ని పెట్టుకొని ఆ పీఠంపై ఒక తమలపాకు నుంచి దానిలో చంద్రబింబాన్ని పెట్టుకోవాలి. చంద్రుని యొక్క ప్రతిమలు ఈ రోజుల్లో దొరుకుతున్నాయి. వెనకటికి చంద్రుణ్ణి ఒక నాణెం రూపంలో పూజిస్తూ ఉండేవారు. దానికి గంధం స్థానంపై మనం గంధాన్ని అరగదీసి దాన్ని ఒత్తుగా చంద్రుడి బింబానికి పూర్తిగా కప్పినట్టుగా మనం చందనాన్ని అలంకరించాల్సి ఉంటుంది. ఆ రకంగా చందనంతో పరివేష్టితమైనటువంటి ఆ చంద్రబింబాన్ని ఆ కేదారదేవునిగాను ఇటు చంద్రునిగాను భావిస్తూ మనం పూజ చేయాల్సి ఉంటుంది. షోడశోపచార పూజ విధానానికి సంకల్పం చెప్పుకొని స్వామివారికి విశేషమైనటువంటి ఉపచారాలు మనం అందించాల్సి ఉంటుంది. అయితే ఈ ఉపచారాల్లో భాగంగా పాలతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. అలాగే చందనాన్ని మరల సమర్పించాలి. అలాగే పువ్వులతో, తెల్లని పుష్పాలతో సమర్పించాలి. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి పాలను నైవేద్యంగా ఆప్యాయ సమేతతే అని కదా చంద్రుని యొక్క శ్లోకం కాబట్టి స్వామివారికి పాలను మనం పాలసంద్రంలో పుట్టినవాడే కదా చంద్రుడు కాబట్టి స్వామివారికి మనం పాలను నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే దాంతోపాటుగా వడపప్పు చలిమిడిని విశేషంగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ చలిమిడిని తయారు చేసే విధానం కూడా ప్రత్యేకంగా మనకు కనబడుతుంది. కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవసించి సాయంత్రం కాగానే పరిశుభ్రంగా స్నానం చేసి మడిగా ఉండి మనం నానపెట్టుకున్నటువంటి బియ్యాన్ని కడిగి వాటిని మనం పిండిగా దంచి కొబ్బరికూరు, పంచదారను కలిపి, నేతిని కలిపి, పాలను కలిపి చలిమిడిగా మనం తయారు చేయాల్సి ఉంటుంది. ఆ చలిమిడిని స్వామివారికి సమర్పించుకోవాలి. అలాగే స్వామి ముందు ఉసిరిక దీపాలను వెలిగించుకొని మనం పూజ ప్రారంభించాల్సి ఉంటుంది. రకరకాల పళ్ళను, తాంబూలాలను అన్నింటినీ కూడా స్వామివారికి సమర్పణ చేసుకొని స్వామివారి యొక్క విలాసార్థం అష్టోత్తర శతనామావళితోనూ అలాగే చంద్రాష్టకంతోనూ చంద్రశేఖరాష్టకంతోనూ మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు చేసుకునేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం వెలిగించుకోవాలి. దీనికి గాను ఒక కొత్త ప్రమిదను తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి దాన్ని పసుపుతోనూ కుంకుమతోనూ చందనంతోనూ అలంకరణ చేసుకోవాలి. అలా అలంకరణ చేసుకున్న తర్వాత దాన్ని చంద్ర బింబానికి పూజ చేస్తున్నాం కదా, దాని ముందు మనం ప్రతిష్ఠించుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులను నేతితో వేసుకునేసి దానిపై ఒక కర్పూరాన్ని పెట్టి మనం సంకల్పపూర్వకంగా కార్తీక పౌర్ణమి రోజు ఇలాగా మనం మూడు వందల అరవై ఐదు రోజులు చేసేటువంటి నిత్య దీపారాధన ఫలితం కావాలని కోరుకుంటూ ఆ నిత్య దీపారాధన కొరకు ఈ దీపాన్ని నేను వెలిగిస్తున్నాను కార్తీక పౌర్ణమి శుభవేళ అనుకుంటూ సంకల్పాన్ని చెప్పుకొని ఆ రకంగా మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా వినాయక పూజ చేసుకునేసి గణపతికి ఉపచారాలను మనం సమర్పించుకునేసి పూజ అనేది మనం ప్రారంభించాలి. ఆ రకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకున్నాక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వారి వారికి అవకాశాన్ని బట్టి వాళ్ళు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. ఎన్నైనా కూడా అన్ని రకాలుగా మనం కొత్త ప్రమిదలను అలాగే నేతి ఒత్తులను ముందుగానే వేసి ఉంచుకొని వాటిని మనం ఈ రకంగా స్వామివారి ముంగిట వెలిగించుకోవాలి. తదనంతరము ఆలయానికి వెళ్ళి ఆలయంలో కూడా శిఖర దీపాలను, శివాలయంలో వెలిగించేటువంటి శిఖర దీపాలను సమర్పించుకొని ఇంటికి వచ్చాక కేవలం స్వామివారికి సమర్పించినటువంటి ఆ చలివేడిని, వడపప్పు పానకాన్ని మాత్రమే సేవిస్తూ ఉపవాసం అనేది చెల్లించుకోవాలి. శుక్ల పాడ్యమి అదే బహుళ పాడ్యమి వచ్చిన తర్వాత ముందు రోజు చేసుకున్నటువంటి ఉప ఉపవాసం చెల్లించుకునేందుకు గాను బ్రాహ్మణునికి స్వయంపాక దానాన్ని, స్వయంపాకం ఏ రకంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలనే విధి విధానాలతో ముందుగానే మన ఛానల్లో వీడియో ఉంది. అది కూడా మీరు పరిశీలించి ఆ విధానాన అవకాశం కొద్దీ ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాము. ఆ రకంగా బ్రాహ్మణునికి స్వయంపాకం ఇచ్చుకున్నాక పాడ్యమి ఉంటుండగానే, పాడ్యమి తిథి ఉంటుండగానే మనం రెండు రకాల కూరలు అలాగే ఒక పచ్చడి, ఏదో మనకు వీలైనటువంటి వంటలను తయారు చేసుకొని మనం స్వామివారికి నైవేద్యం పెట్టి దాన్ని మనం ఆహారంగా స్వీకరించాలి. ఆ రోజు ఏకభుక్తాన్ని పాటించాలి. ఈ రకంగా మనం విధి విధానాలతో కార్తీక పౌర్ణమి రోజు చంద్రనోము అనేది చేసుకుంటాము. చంద్రుడు మనఃకారకుడు. మనసు ప్రశాంతతగా ఉండడానికి, అలాగే మనసు అనేది సంతృప్తిగా ఉండటానికి, సంతుష్టిగా ఉండటానికి చంద్రుడు కారకుడు అవుతాడు. కాబట్టి మనసు ప్రధానంగా ఉంటే కదా మిగతా అన్నీ. కాబట్టి చంద్రుణ్ణి సం మనం సుప్రీతుణ్ణి గావించినట్లయితే మనకు మనసు ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే చంద్రుడు గౌరీమాతకు అధిదేవతగా మనకు చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి గౌరీదేవి కలిగించేటువంటి సౌభాగ్యానికి కారకుడు చంద్రుడు అవుతాడు. అందుకే మనం చూసినటువంటి తదే నోములైన అట్ల తదియ, అలాగే గౌరీ పౌర్ణమి, ఈ నోములు మనం చూసినట్లయితే చంద్రునికి సంబంధించినవిగానే ఉంటాయి. మనం పూజించేది గౌరీమాతనైనా సరే చంద్రుని ద్వారా మనం పూజించడం అనేది ఇందులో సంప్రదాయంగా కనబడుతుంది. కాబట్టి చంద్రుడు సౌభాగ్యాన్ని, సంతానాన్ని ప్రసాదించే దేవత. కాబట్టి చంద్రప్రీతి కొరకు ఈరోజు ఈ నోమును చేసుకోవటం, అలాగే కడుపు చలవ కోసం చేసుకునేటువంటి నోము కావడం చేతను ఉడికిన పదార్థాలు అనేవి తినకుండా ఉండుట, అత్యంత నియమనిష్టలతో ఉండటం అనేది ప్రధానంగా మనకి కానవస్తుంది ఈ నోములో. అయితే ఈ రకంగా చేసుకునేటువంటి ఈ నోములో ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ముప్పై మూడు పున్నాలు నోము చేసేటువంటి వాళ్ళు అట్లను వాయనం ఇస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఉడికిన పదార్థాలు తినకుండా ఉండటం అనే సంప్రదాయం కావటం చేతను అట్లకు బదులుగా ఒక చలివిడిని అట్టుగా ఒత్తి దానిని ఆ కన్నాలు ఎన్నో ఎన్ని ఎన్నో పౌర్ణమి అయితే అన్ని కన్నాలు వచ్చే విధంగా వాటిని పుల్లతో కన్నాలు పెట్టుకొని ఆ రంధ్రాలు చేసినటువంటి దాన్ని అట్టుగా భావించి అది వాయినంగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. అలాగే మునికార్తులు చేసుకునే వాళ్ళు కానీ, ఆ బారవత్తులు మూరువత్తులు పట్టిన వాళ్ళు కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవటం విశేషంగా భావిస్తూ ఉంటారు. అలాగే కృత్తికా ఒత్తులు నోము చేసుకునే వాళ్ళు మొదటి ఏడాది నూట ఇరవై, రెండో ఏడాది రెండు వందల నలభై, మూడో ఏడాది మూడు వందల అరవై ఒత్తులను వెలిగించుకుంటూ ఉంటారు. తడి ప్రమిదలు తెచ్చుకొని వాటిని స్వామివారి ముందు వెలిగించుకొని మనం పెట్టుకోవటం ఈ కృత్తికా ఒత్తుల నోముల్లో చూస్తాము. అలాగే కార్తీక చలిమిడి నోము పట్టేవాళ్ళు మొదటి సంవత్సరం నీలాటి రేవులో ఐదు మానికలు, అలాగే తర్వాత కొమ్మ కింద పది మానికలు, శివాలయంలో నంది దగ్గర మూడో సంవత్సరం పదిహేను మానికల చలివిడిని మనకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోములు ఉన్న వాళ్ళు కూడా ఉదయం పూట ఈ నోములు చేసి రాత్రిపూట ఈ చంద్రనోము చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రకమైన విశేషాంశాలతో కార్తీక పౌర్ణమి వ్రతాన్ని సంపన్నం చేసుకుంటారు. కార్తీక పౌర్ణమి తులసీమాత యొక్క జన్మదినం కూడా కావడం చేతను ఆ రోజు తులసి ఆరాధన మనం చేసుకుంటాము. విష్ణు ప్రీతికరమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవటం లేదా హరినామ స్మరణ కథా కార్యకలాపాలతో ఆ రోజున గడపడం అనేది విశేషంగా మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున ఈ విధానాలతో స్వామివారి యొక్క వ్రతాన్ని చేసుకొని సంపత్ సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని మనసారా కోరుకుంటుంది perumal sannidhi. అలాగే perumal sannidhiలో రానున్న కాలంలో వచ్చేటువంటి పోలీస్ వర్గం కదా, అలాగే గోపద్మం వంటి వ్రత విశేషాంశాలను కూడా తెలుసుకుంటారని, అలాగే తర్వాత వచ్చేటువంటి మార్గశిర మాసంలో ఐదు లక్ష వారాలు ఎలా నోముకోవాలి, ఏ వారాలు ఏ నైవేద్యాలు పెట్టాలంటే అనేటువంటి విధి విధానాలతో మీకు వీడియోలు అనేవి రావటం జరుగుతుంది. ఆ సిరీస్లో భాగంగా కార్తీక పురాణాన్ని కూడా ప్రతిరోజు మీరు అందరూ వింటున్నారని మనసారా కోరుకుంటున్నాం. మీ విలువైనటువంటి అభిప్రాయాలను అలాగే సూచనలను నాకు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ఈ విధానంలో వచ్చేటువంటి హారతి నీరాజనాలన్నింటినీ కూడా చూసి మీరు మీ లైక్ని, షేర్ని, సబ్స్క్రైబ్ని చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే.
నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ, కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ, తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ, తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ, గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ, గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ, గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ, నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ, శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ, శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ. శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ. స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ. స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ. గోవింద నారాయణ, గోపాల నారాయణ. గోవింద నారాయణ, గోపాల నారాయణ.